హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే 3 శుభవార్తలు వచ్చాయండి. మహిళలకు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి 2500, అలాగే స్కూటీలు, ఫ్రీ స్కూటీలు అన్నమాట. అలాగే వీటితో పాటుగా 7 రకాల సరుకులను అయితే ఉచితంగా పంపిణీ చేయబోతున్నారు. ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతారు, సో ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, మీకు వస్తాయా రావా, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికెప్పుడు పథకాలకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ 3 శుభవార్తలు వచ్చాయండి. వాటిలో మనకు మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి 2500 రూపాయలు, అనగా మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెలలో కూడా 2500 రూపాయలను మహిళలకైతే అందిస్తామని చెప్పారండి. అందులో భాగంగానే మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా విడుదల చేశారు. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తామని చెప్పారు. వాటితో పాటుగా 18 నుంచి 55 ఏళ్ల లోపు ఉన్నటువంటి, అంటే పెన్షన్కి అర్హత కంటే ముందుగా ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెలలో 2500 రూపాయల వరకు ఇస్తామని చెప్పారండి. దీనికి సంబంధించి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబరు, అలాగే రేషన్ కార్డుకి ఆధార్ కార్డు నెంబరు, అనగా ఈకేవైసీ ఇదైతే పూర్తి చేసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇది వచ్చేసి మనకు ఈ యొక్క పథకంతో పాటుగా మనకు మరో 2 శుభవార్తలు కూడా వచ్చాయన్నమాట. సో వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే ఫ్రీ స్కూటీ అండి. ఈ యొక్క ఫ్రీ స్కూటీ ఎవరికంటే 18 సంవత్సరాల నుంచి పైన చదువుకునేటువంటి విద్యార్థులు, సో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉచితంగానే ఎలక్ట్రికల్ స్కూటీ అయితే పంపిణీ చేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. అందులో భాగంగానే మనకు మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం చదువుతున్నటువంటి విద్యార్థులకైతే అమ్మాయిలకు 18 ఏళ్ల పైబడిన వారందరికీ కూడా స్కూటీలు అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే ఈ స్కూటీలకు సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క రెగ్యులర్గా కాలేజీలకు వెళ్తుంటారో సో అటువంటి వారికి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్న వారికి వచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అనగా డ్రైవింగ్ కనుక వచ్చినట్లయితే ఇస్తారన్నమాట. కాబట్టి డ్రైవింగ్ రాకపోయినా సరే మీరు ఇప్పటి నుంచి నేర్చుకొని మీరు డ్రైవింగ్ లైసెన్స్ అయితే తీసి పెట్టుకోండి. టూ వీలర్ కింద మీకు ఫ్రీ స్కూటీ స్కీమ్ అయితే మీరు పొందొచ్చు. ఇకపోతే లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చినటువంటి శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉంటారో రేషన్ కార్డు కలిగిన వారు, అటువంటి వారందరికీ 7 రకాల సరుకులను అయితే క్రిస్మస్ కానుకగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. సో ఈ యొక్క సరుకులన్నీ కూడా ఏమేమి ఇస్తారనే దానికి సంబంధించి చూసుకుంటే నూనె, అలాగే బెల్లం, కందిపప్పు, మనకు చింతపండు, వీటితో పాటుగా నెయ్యి, ఇవన్నీ కూడా దాదాపు పచ్చెనగపప్పు, ఇవన్నీ కూడా దాదాపు ఒక 7 రకాల సరుకులను అయితే ఉచితంగా మనకు రేషన్ షాపుల ద్వారా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క మహిళలందరికీ కూడా 3 శుభవార్తలు వచ్చాయండి. సో క్రిస్మస్ కానుక అయితే ప్రకటించారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. వీటికి సంబంధించిన ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ప్లీజ్.